నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా వైవిఆర్ జన్మదిన వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్లో గల వైఎస్ఆర్ విగ్రహం నందు శుక్రవారం కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి జన్మదిన వేడుకలు వైసీపీ నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ముందుగా దివంగత నేత మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వై వెంకట్రామరెడ్డి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకొని జై వైవీఆర్ అంటూ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, వైఎస్ చైర్మన్ బిందె వరలక్ష్మి మాట్లాడుతూ గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి ఎప్పుడూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగిందని, ఆయన గుంతకల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డారని, ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని, ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్లు హుసేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, బూత్ కన్వీనర్ రంగస్వామి, మాజీ ZPTC Praveen Kumar Yadav, vice chairman Binda Varalakshmi, market yard chairman Mallaiah Yadav, జిల్లా నాయకులు Guruprasad Yadav, crusher Madhusudan Reddy, jeep Ramana, Ramesh Reddy, co option member Moinuddin, కౌన్సిలర్లు నజీర్ అహ్మద్, వరదరాజులు రమణ, యువ నాయకుడు షఫీ, నాయకులు కోట వెంకటేష్, బ్రహ్మ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పైన బాగుపడతారులేండి.
బాగుపడతారు, పైన ఉండమని అట్లే.
పని చేయని.
ఏం చేసే గడా తీసి మెండస్ వేలారే. నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం. హ్యాపీ బర్త్డే టు వైవీఆర్ గారికి. నాయకత్వం.
నన్న జీప్ పోయినట్లు పోతాడు వాళ్ళు రాని.
హ్యాపీ బర్త్డే టు వైవిఆర్ గారికి.
స్వామి స్వామి స్వామి
ఇట్లా
నా ఇట్లా తిరుగు. నా క్రాస్ క్రాస్ ఆడే ఉండు, నాడే ఉండు.
కానీ
ఫోటో పెట్టు ఇది. ఫోటో ఇది. రంగస్వామి పోండి అడిగా. ఇంక అయిపోయింది, ఇంకా పోండి.
వైవిఆర్ నాయకత్వం, వైవిఆర్ నాయకత్వం, నాయకత్వం. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Health బాగా చెప్పను.
గుంతకల్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ వై వెంకటరామరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గుత్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి యాజ్ ఎమ్మెల్యేగా ఆయన గుంతకల్ నియోజకవర్గానికి చేసిన సేవలు ఎవరు కూడా మర్చిపోలేని విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. గుంతకల్ నియోజకవర్గంలో ఒక గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ తీసుకురావడం అయితేనేమి, గుత్తి ప్రజల దాహార్తిని తీర్చడానికి ఎంతగానో కృషి చేయడం అయితేనేమి, అదేవిధంగా హాస్పిటల్ అంబులెన్స్ ఏర్పాటు చేయడం అయితేనేమి, గ్రామాల్లో నెలకొన్నటువంటి శాంతి భద్రతల సమస్యల్ని ఎంతో చాకచక్యంతో ఆయన పరిష్కరించడం కానీ, మరి అదేవిధంగా ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ కష్టం వచ్చినా కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ నాయకులకు కానీ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నానంటూ ముందుండి పార్టీని మమ్మల్ని అందరినీ కూడా ఎంతో సహృద్భావంతో మంచి హృదయంతో ముందుకు నడిపించినటువంటి వెంకటరామరెడ్డి గారు ఈరోజు మరెన్నో ఇటువంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఆయనకి గత వారం క్రితమే సర్వైకల్ ఆపరేషన్ కూడా జరిగింది. మరి దాని నుంచి కూడా ఆయన తొందరగా కోలుకొని మళ్ళీ ప్రజల మధ్యలో రావాలని చెప్పేసి మేమందరం గట్టిగా ఆకాంక్షిస్తూ ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ తెలియజేస్తున్నాం.
గుంతకల్ నియోజకవర్గపు మాజీ ఎమ్మెల్యే ఎల్లారెడ్డి వెంకటరామరెడ్డి అన్నగారికి 66వ జన్మదిన శుభాకాంక్షలు. గుత్తి మున్సిపాలిటీ మరియు గుత్తి మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు మేము తెలియజేస్తున్నాము. అన్నగారి యొక్క కుటుంబం ఎల్లవెల్లలా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజాసేవకి అంకితమై ఉన్నది. కాబట్టి తిరిగి అన్న శస్త్రచికిత్స తొందరగా కోలుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తిరిగి ఆయన గాని ఆయన కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని, తిరిగి ప్రజాసేవలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొక్కసారిగా మా గుత్తి మున్సిపాలిటీ గుత్తి మండల కార్యకర్తల తరపున అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.